కాబట్టి ఆయన మళ్ళా ఆరోగ్యంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ పుస్తకాలు వాడుకోలేరు, అగాపే సంఘం టేకప్ చేయలేరు. మరి ఎందుకు వెళ్ళిపోయినావయ్యా అని అంటే వెళ్ళిపోవడానికి ఒక సమర్థింపు కావాలి కనుక ఆయన క్యారెక్టర్ లెస్, మంచోడు కాదు అని అంటాడు. ఆడపిల్లలు ఎంత వచ్చి మీద పడ్డా కూడా అట్లా నువ్వు రియాక్ట్ కావద్దు కదా అని అంటే, ఆడపిల్లలు వచ్చి మీద పడుతుంటే రియాక్ట్ కానివ్వండి పరిశుద్ధుడు అనరు, పాయింట్ ఫైవ్ అంటారు. వాళ్ళు వచ్చి మీద పడితే ఇట్లా రియాక్ట్ కాకుండా ఉంటారు. వాడు వచ్చి మీద పడితే రియాక్ట్ కానివాడు పెళ్ళానికి కూడా పనికిరాడు. ఏం మాట్లాడుతాం హౌలగాడు? అది బయోలాజికల్ ప్రాసెస్ అది. అంటే పరిశుద్ధుడు అంటే అర్థమే నపుంసకుడనే. యాకోబు మగసిరి గలవాడై దేవుణ్ణి పాదాలు పట్టుకున్నాడని ఉన్నది. వీళ్ళ దృష్టిలో పరిశుద్ధుడు ఈజ్వల్ టు నపుంసకుడు అనమాట. मैं तो मर्द का बच्चा हूँ, मैं मान ले रहा हूँ, मैं तो मर्द हूँ, मैं నేను మగోడిని, నన్ను టెంప్ట్ చేస్తే నేను టెంప్ట్ అవుతా, అందుకే దూరం ఉండండి అని చెప్తున్నా. ఇప్పుడు చెప్తున్నా నేను, ఆడపిల్లలు ఎవరు నాతో ఏ పనున్నా ఒంటరిగా నా దగ్గరికి రాకండి. పనేదన్నుంటే మీ అమ్మనో నాన్ననో మీ అక్కనో ఎవరినైనా తీసుకొని రండి, ఒంటరిగా రావద్దు. ఏ సేవకుడు పిలిచినా వెళ్ళకండి, నేను పిలిచి నా దగ్గర కూడా ఒంటరిగా ఏ ఆడపిల్ల రాకండి అని నేను ప్రసంగం చేశానా లేదా? నేను మరి నేను ఎట్లా స్త్రీలోలుండి? నేను స్త్రీలోలుడు కాదు, నా పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని చూసి స్త్రీలే ఓఫీర్లోలులు అయిపోయారు. ఇంత పర్ఫెక్ట్గా మాట్లాడిన ఎక్కడ చూడలేదు సార్, అసలు మొగోడంటే నువ్వే అని వెంటపడుతున్నారు. అది సంగతి. అయినా సరే నేను జాగ్రత్తగానే ఉన్నాను. ఇక్కడ ఏమైనా జరిగితే పోతే పోయింది, దేవుడు అయ్యా ఏమైనా తప్పు ఉంటే క్షమించిన ఆయన అనుకున్నాం, అయిపోయింది, క్షమించాడు. ఇంతకుముందు ఎవ్రీ ఇయర్ యాభై స్నానాలు అయితే యేసు రక్తంలో, ఐదు సంవత్సరాలకు రెండు వందల యాభై స్నానాలు అయిపోయినాక అంతకుముందు ఒకసారి నువ్వు అప్పుడేదో తొక్కినావు కదా అని అంటాడు. ఇప్పుడు తర్వాత మూడు వందల స్నానాలు అయిపోయినాయి బాబు, అయినా కూడా అప్పుడు తొక్కితే ఇప్పుడు నువ్వు దోషం ఎందుకు? ఎందుకు మైండ్ పోయి పోయినటువంటి మాటలు అంటే, చచ్చిపోతాడు అనుకున్న మనిషి చావకపోయే నేను బయటికి పోవాల్సి వచ్చింది అనే ఉక్రోషానికి మరి.